ఒక వ్యక్తి జీవితంలో దేవుడు దొరకని సమయం. దేవుడు దొరుకు కాలమందు ఆయనను వెదకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకోండి అని యెషయా గ్రంథంలో రాయబడింది. ఒక వ్యక్తి దేవుని గురించి విన్నాడు. అయితే దేవుని దగ్గరికి వచ్చేదానికి అతను ఇష్టపడలేదు. ఒకరోజు ప్రమాదంలో అతడు యాక్సిడెంట్కి గురయ్యి హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. డాక్టర్స్ చెక్ చేసి ఇతడు కోమాలకు వెళ్ళిపోయాడని చెప్పారు. ఇప్పుడు అతడు దేవుని దగ్గరికి రావాలి అని అంటే కోమాలో నుంచి బయటపడాలి. నాకు తెలిసినటువంటి ఒక సహోదరుడు ఉన్నాడు, ఎక్కువగా త్రాగుతాడు. దేవుని గురించి మారు మనసు పొందాలని ఆయనకి నేను చెప్పడం జరిగింది. కానీ ఆయన వినలేదు. అనుకోకుండా ఒకరోజు వాష్రూమ్లో పడి తలకి దెబ్బ తగిలింది. డాక్టర్స్ చెప్పారు, ఇతడు కోమాలోకి వెళ్ళిపోయాడు అని చెప్పారు. అతనికి వెళ్ళి దేవుని వాక్యాన్ని చెప్తే అతడు వినేటటువంటి అవకాశాన్ని కలిగి ఉన్నాడంటే ఎంత మాత్రం లేడు. తిరిగి యథాస్థితికి రాకముందే అతడు చనిపోవడం జరిగింది. ప్రియమైన సహోదరా, ప్రియమైన సహోదరి, ఒక వ్యక్తి జీవితంలో అతడు మతసీమితం కోల్పోతే బ్రతికే ఉంటాడు, కానీ అతడు దేవుడు దొరకనటువంటి పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతాడు.